అందరం వచ్చాము. వస్తే సరే మంచిది, కానీ మీ పట్నవాసములో ఒక సూర్యకాంత ఒక చంద్రకాంత తెల్లవారుజామున నాకు కనిపించారు, వారు ఎవరి కుమార్తెలండి అని అడిగాడు. అడిగితే మన రెడ్డి గారు చెప్పారు కదా, ఏమండి ఉత్మారెడ్డి కుమార్తె, సత్యమారెడ్డి గారి కుమార్తె, వాళ్ళిద్దరు కూడా అమ్మోజమ్మ తిమ్మోజమ్మ. అరే అచ్చా క్యావుజి మహారాజ్, మరి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయా? కాలేదండి, తగువైన సంబంధం కుదరక పెళ్ళి ఇంకా కాలేదండి అని. తగువైన సంబంధం అంటే వాళ్ళు చూస్తే మహా సవీంద్రముగా ఉన్నారు, రాజ్యం వెళ్ళే ప్రభువులకు భూములు చక్రవర్తులకు ఇవ్వదలిచారేమో అనుకోని నవాబు అడిగాడు, ఏమండి అమ్మోజమని తిమ్మోజమని నాకు ఇచ్చి వివాహం చేయండి, నేను ఢిల్లీకి తీసుకెళ్లి చేరు చేరు నలలు గోర్చి నూరు గోవుల కందూరు చేయించి నేను కళ్యాణం చేసుకుంటాను, అమ్మోజమని తిమ్మోజమని మనస్ఫూర్తిగా నేను ఇష్టపడ్డాను.